డాక్టర్ అంబేద్కర్ యొక్క ఉద్యమానికి కొనసాగింపు. రాజకీయ సింహాసనం మీద మన అట్టడుగు వర్గాలైన తొంభై శాతం మంది ప్రజలం కూర్చోవడమే అంబేద్కర్కి ఇచ్చే నిజమైన నివాళి. అంబేద్కర్ కోరుకున్నది సామ్రాట్ అశోక చక్రవర్తి రాజ్యాన్ని పునర్నిర్మిద్దాం, అది అసలైన రాజ్యం, ఆ రాజ్యం తెచ్చుకోండి అని జాతీయ జెండా మీద అశోక చక్రాన్ని ముద్రించి సామ్రాట్ అశోక చక్రవర్తి రాజ్య సింహ చిహ్నమైన నాలుగు సింహాలు తీసుకొచ్చి భారత ప్రభుత్వానికి పెట్టి ఒకప్పుడు మీ రాజ్యం ఉందని చెప్పిపోయిండు అంబేద్కర్. మన రాజ్యం ఉందట ఒకప్పుడు, రెండు వేల మూడు వందల సంవత్సరాల క్రితం మన రాజ్యం ఉంది. ఆ చిహ్నాలనే తీసుకొచ్చి జాతీయ జెండా మీద పెట్టాను, ఆ చిహ్నాన్నే తీసుకొచ్చి భారత ప్రభుత్వానికి నాలుగు సింహాల చిహ్నాన్ని పెట్టాను. మన రాజ్యం ఉంది, కులం లేని రాజ్యం, వర్గం లేని రాజ్యం, లింగ విభేదం లేని రాజ్యం, మతం లేని రాజ్యం, మనుషులంతా అన్నదమ్ముల్లాగా అందరం కలిసిమెలిసి బంధువర్గంలాగా బతికిన జంబూ ద్వీప రాజ్యం ఒకటి ఉన్నది. దానికి సామ్రాట్ అశోక చక్రవర్తి గణరాజ్యం. ఆ గణరాజ్యాన్ని తిరిగి తెచ్చుకుందాం, ఇగో ఈ రాజ్యాంగం అనే ఆయుధంతో అని చెప్పిపోయాడు అంబేద్కర్.